పెద్దపల్లి జిల్లా కేంద్రంలో అంబరానంటిన సద్దుల బతుకమ్మ సంబరాలు, పూలవనంగా మారిన పెద్దపల్లి మినీ ట్యాంక్ బండ్. మోగిన స్థానిక సంస్థల ఎన్నికల నగారా. అక్టోబర్ 9 నుండి 2 విడతల్లో ఎంపీటీసీ, జెడ్పీటీసీ, 3 విడతల్లో సర్పంచ్ ఎన్నికలు. ఎన్నికల షెడ్యూల్ ప్రకటించిన రాష్ట్ర ఎన్నికల అధికారి రాణి కుముదిని. సద్దుల బతుకమ్మ సందర్భంగా పెద్దపల్లిలో పూల జాతర, తీరొక్క పూలను విక్రయించిన చిరు వ్యాపారులు. పెద్దపల్లి భరత్ నగర్ లో త్రిశూల్ యూత్ ఆధ్వర్యంలో దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు. కాశీ పండితులచే ప్రతిరోజు దుర్గాదేవి మహాహారతి కార్యక్రమం. భూభారతి చట్టం నిబంధనల ప్రకారం భూ సమస్యలు పరిష్కరించాలి. పెద్దపల్లి జిల్లా collector Koya Sriharsha. Peddapalli mini tank bund వద్ద సద్దుల బతుకమ్మ సంబరాల ఏర్పాట్లను పరిశీలించిన municipal commissioner Akula Venkatesh, MLA Chintakunta Vijayaramanarao ఆదేశాల మేరకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్లు వెల్లడి. గుంతల్పడి బురదమయంగా మారిన Peddapalli Kunaram railway gate road, అవస్థలు పడుతున్న వాహనదారులు, ప్రయాణికులు. పెద్దపల్లి పట్టణంలో భక్తి శ్రద్ధలతో దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు. గ్రూప్ 2 ఉద్యోగం సాధించిన దేవసాని వెంకటేష్ సన్మానించి శుభాకాంక్షలు తెలిపిన జూలపల్లి గ్రామస్తులు.